వాళ్ళు సాకలోళ్ళు వార్డు మెంబర్లు అయితే బాగుంటుంది, సాకలోళ్ళు జెడ్పీటీసీ అయితే బాగుంటుంది, సాకలోళ్ళు ఎంపీపీ అయితే బాగుంటుంది అని అంటున్నారా? అంటాలా? వీళ్ళ ఓట్లు అయితే వాళ్ళకి సరదాగా ఉంటున్నాయి తప్ప వీళ్ళు రాజ్యాధికారంకి వెళ్ళి రావద్దు, మన ముందు కుర్చీ మీద కూర్చోకూడదు. రేపు ఇటు సాకలోడు సర్పంచ్ అయిపోకుంటే సర్పంచ్ అని పిలవాల్సి వస్తుంది, మనం మురికి బట్టలు ఉతుక్కునే వాళ్ళని వీళ్ళకి స్టేజీకి ఎక్కియొద్దని ఆలోచన చేస్తున్నారు. అటువంటి దాన్ని మనం తిప్పికొట్టాలని చెప్పేసి ఈ సంఘంగా రాష్ట్రంలో హైకోర్టులో రిట్ పిటిషన్ వేసినాం. మా జనాభా 7% ఉన్నాం. ఈ రాష్ట్రంలో 20 లక్షల మందికి ఉన్నాం. 20 లక్షల మంది కనీసం 2 లక్షల మందికే ఒక ఎమ్మెల్యే అంటే మనకు 2 లక్షల మందికి ఒక ఎమ్మెల్యే అంటే మనకు మినిమం ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు మనకు మన కోసం ఏదో ఒక అసెంబ్లీలో ఉండాలి. ఉండారా అంటే లేరు. ఎందుకు లేరంటే మనలో ఐక్యత లేదు. ముందు మన నాయకులుగా మనం మాట్లాడుతున్నట్లు ఫెయిల్ అయిపోతున్నాం. ఒకళ్ళ విషయాన్ని ఇంకొకరికి మోసేస్తున్నాం. మరి ఈ మోసేసేటంలో మన తరాన్ని మనం మోసం చేసుకుంటున్నాం అనే విషయాన్ని మనం గుర్తుపట్టాలి. కాబట్టి ఖచ్చితంగా ఇది అవకాశం రావాలి. ఇది అవకాశం రావాలంటే మీలాంటి వాళ్ళు తిరుగుబాటు చేస్తే ఒక్క రోజుతో వచ్చేది కాదు. కాబట్టి కోర్టులో మనం ప్రతిఘటిస్తున్నాం. కులగణన చేయాలి. ఇక్కడ మనకు లక్ష్మీపురంలో 100 మంది ఉన్నారు. 100 కుటుంబాలలో 500 మంది బయలుదేరుతున్నారు. ఒక ఎంపీపీ రావాల్సిందే. ఇప్పుడు రేగా కాంతారావు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. అదే రెడ్డోళ్ళు ఎమ్మెల్యేగా నుంచి కూడా రేగా కాంతారావుకి అవకాశం ఉంటుందా? అదే కమ్మాయిని ఉంటే ఇక్కడ ఆయనకు ఉంటుందా? చట్టం చెప్తుంది 71 ఆఫ్ 70లో ఉన్నాం కాబట్టి 1 ఆఫ్ 70 ఆయనకే ఇవ్వాలి, అయితే ఒక ఎస్టీకే ఇవ్వాలి అని చెప్తున్నారు. అట్లానే ఇక్కడ 500 మంది సాకలోళ్ళు ఉన్నారు కాబట్టి ఎంపీపీ సాకలోడికే ఇవ్వాలి. అప్పుడు మనమేముంటామా ఉండమా? కానీ మనమేముంటాం. కాబట్టి అటువంటి చట్టం కూడా మనకు కావాలని చెప్పేసి ఈ సంఘం పోట్లాడుతుంది. అంటే ఈ 23లో మనం తీసుకుంది ఈ ఏదో ఒక రోజు ఆచరణకు వస్తాయి. మనం కూడా వార్డు మెంబర్లు అయ్యే అవకాశం వస్తుంది, ఎంపీపీలు అయ్యే అవకాశం వస్తుంది, ఎంపీటీసీలు అయ్యే అవకాశం వస్తుంది, కనీసం జెడ్పీటీసీ దగ్గరకైనా పోతాం. కానీ ఈ గొంతుక నిన్న పొద్దుపూట నేను గారు ముసలయ్య గారు పేపర్లో స్టేట్మెంట్ పెట్టినాం. ఖబర్దార్ రాజకీయ పార్టీలారా, మా వాటా మాకు ఇవ్వండి, ఇవ్వకపోతే మా ఓట్లు మీకు వెయ్యం, మాకు ఇస్తున్న పథకాలు కొనసాగించాలి, ఏ రాజకీయ వేదిక మాకు అవసరం లేదు అని ఎందుకు చెప్తున్నామంటే మనకు వచ్చే పథకాలు మనకు రావాలి, మనకు కూడా అవకాశం కల్పించాలి. కల్పించిన వాడు కూడా మనల్ని తుంచుకొని తినేటట్టు ఉండకూడదు. వాడికి కూడా మనం హెచ్చరిక చెప్తాం, నీకు ఓట్లేసేది మమ్మల్ని రక్షించాలని, నువ్వు వాళ్ళ వైపు మాట్లాడే పరిస్థితి నిందించే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పాలి. దానికోసం కులగణన చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్త ఆందోళన దాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలా.